నమస్కారం అండి. Welcome to our channel our culture. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల కొత్త వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు మనం తెలుసుకోబోతున్న విషయం నవగ్రహాలు, వాటి జ్ఞాన శ్లోకములు, జన్మరహస్యాలు. నవగ్రహాలు మన జీవన విధానంపై ఎంతో ప్రభావం చూపిస్తాయి. కాబట్టి వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యుని యొక్క జన్మ రహస్యము. విరాట్ పురుషుడైన విష్ణువు జీవులను ఉద్ధరించుటకు నిశ్చయించుకుని కశ్యప ప్రజాపతి భార్యకు అదితి గర్భమున పన్నెండు రూపములతో ద్వాదశ ఆదిత్యులుగా ప్రభవనామ సంవత్సరము మాఘకృష్ణ పక్షము సప్తమ తిథియందు విశాఖ నక్షత్రమును జన్మించెను. ఇతను వారం రోజులకు ప్రతీకగా ఏడు గుర్రములను అధిరోహించి సంచారము చేయును. ఇతనికి ఇష్టమైనది ఆదివారము. భార్యలు ఛాయా సంజ్ఞాదేవి, కుమారులు యముడు శనేశ్వరుడు. గ్రహరాజు అయిన సూర్యుడు రెండు చేతులలో పద్మమును ధరించి యుండును. సూర్యజ్ఞాన శ్లోకములు. సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యజ్ఞానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. జపాకుసుమ సంకాసం కాశిపేయం మహాద్యుతం తమరం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం. ద్విభుజం పద్మహస్తం చ వరదం మకుటాన్వితం జాయే దివాకరం దేవం సర్వాభీష్ట ప్రదాయకం. ఇప్పుడు చంద్రుని యొక్క జన్మరహస్యము. అత్రి మహర్షి తన తపశ్శక్తితో విష్ణు తేజాన్ని భావనా సముద్రం నందు ఉంచి అది పది రూపంలో ఉండునట్లుగా చేసెను. ఆ తేజమే క్షీరసాగర మదన సమయాన శ్రీలక్ష్మితో ఉద్భవించి చంద్ర సహోదరి లక్ష్మీదేవిగా పేరుగాంచెను. ఈ తేజమే నందననామ సంవత్సరము కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రమునందు చంద్రుడుగా జన్మించెను. ఈయనకు ఇరవై ఏడు నక్షత్రములు భార్యలు. చంద్రుడు రెండు చేతుల్లో కుముదము ధరించి యుండును. చంద్రజ్ఞాన శ్లోకములు. దధిశంఖ తుషారాభం క్షీరార్ణవ సముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుట భూషణం. జటాధర శిరోరత్నం శ్వేతవర్ణం నిశాకరం జాయే తమృత సంభూతం స్వర్ణకామ ఫలప్రదు. కుజగ్రహ జన్మరహస్యము. హిరణ్యాక్షుడు అను రాక్షసుని కుమార్తె వికేసి శివుడు కోరుకొనగా అగ్ని అడ్డు తగిలిన దానికి కోపోద్రిక్తుడైన శివుని నుండి చెమట బిందువులు పార్వతీ మీద పడగా ఆమె వాటిని మింగి గర్భవతి అయ్యి ఆ తేజము భరించలేక భూమిపై జారువిడువగా భూదేవి ఆ తేజమును కుజునిగా రూపము వసగి అక్షయనామ సంవత్సరము శ్రావణమాస శుద్ధ త్రయోదశి నాడు పూర్వాషాఢ నక్షత్రమున జన్మను నొసగెను. అంగారకుడు అవంతి పట్టణమునకు చెందిన సతీదేవిని పెళ్లాడగా సుమరసనుడు అనుపుత్రుడు ఉదయించును. కుజుడు తన కుడి చేతి యందు దండము, ఎడమ చేతి యందు కమండలము ధరించి యుండును. శ్లోకము. జపాభం శివస్వేదజం హస్తపద్మై గదాశూల సత్యేర్వరం ధారయంతం అవంతి సముద్భవం సుమేషాసనస్థం ధరానందనం రక్తవస్త్రం సమీడే.
బుధ జన్మ రహస్యము. దేవతలకు గురువు బృహస్పతి వద్దకు విద్యను అభ్యసించుటకు యువకుడగు చంద్రుడు శిష్యుడిగా చేరెను. బృహస్పతి భార్య తారా రాక్షసుల గురువైన శుక్రాచార్యుని దృష్టికి లోనై పుత్ర సమానుడైన చంద్రుని మోహించెను. కానీ ఆ తేజస్సు భరించలేక తార ఆ తేజమును చంద్రుని భార్యకు దక్షకన్యకు ఇవ్వగా ఆమె బుధునికి సౌమ్యనామ సంవత్సరము జ్యేష్ఠమాసము కృష్ణపక్షము ఏకాదశి తిథియందు భరణీ నక్షత్రమందు జన్మించెను. బుధుడు యోగముద్ర ధరించి ఉండును. జ్ఞాన శ్లోకములు. సింహారూఢం చతుర్భుజం ఖడ్గం చర్మ గదాధరం సోమపుత్రం మహాసౌమ్యం జాయత్ సర్వార్థ సిద్ధిదం ప్రియంగ గుళికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురువు జన్మరహస్యము. మరీచి ప్రజాపతి పుత్రిక సురూప. ఈమెను ఆంగీరస మహర్షికిచ్చి వివాహం చేయుట వలన ఆ దంపతులకు ఆంగీరసనామ సంవత్సరము వైశాఖ శుద్ధ ఏకాదశి తిథియందు ఉత్తర ఫల్గుని నక్షత్రమునందు బృహస్పతి జన్మించెను. బృహస్పతి దేవతలకు గురువు. ఇతని భార్య తార దక్ష ప్రజాపతి పుత్రిక. కుడి చేతి యందు అక్షమాల, ఎడమ చేతి యందు కమండలము ధరించి ఉండును. గురుజ్ఞాన శ్లోకములు. గుర్వారిష్టేతు సంప్రాప్తే గురుపూజాంచ కారయేత్ గురుజ్ఞానం ప్రవక్ష్యామి పుత్రపీడోపశాంతయే దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుధమిత్రం త్రిలోకేశం తన్మమామి బృహస్పతిం. ఇప్పుడు శుక్రుని జన్మరహస్యం. శుక్రుని మొదటి పేరు ఉశనుడు. ఇతని తల్లిదండ్రుల పేర్లు భృగు మహర్షి, ఉష. హిరణ్యకశిపుని కుమార్తె ఉష శుక్రుని మాతృమూర్తి. ఉశనుడు కుబేరుని ధనము మొత్తము తన తపశ్శక్తి ద్వారా హరించగా పరమేశ్వరుడు కోపించి సంహరించుటకు రాగా ఉశనుడు తన యోగాశక్తి ద్వారా శంకరుని ఉదరమునందు ప్రవేశించి పార్వతీ పరమేశ్వరులను స్తుతింపగా పరమేశ్వరుడు మెచ్చి తన శిశ్నము ద్వారా బయటకు విసర్జించడం వలన శుక్రుడు అని పేరు వచ్చెను. ఇతడు మన్మథనామ సంవత్సర చైత్రశుద్ధ ఏకాదశి తిథియందు మఘా నక్షత్రమున జన్మించెను. పరమేశ్వరుడు తన వరప్రసాదముగా శుక్రునికి ధనాధిపత్యము ఇచ్చి రాక్షసులకు గురువును చేసెను. వామనావతార సమయంలో బలిచక్రవర్తి వామనునికి మూడు అడుగులు దానమివ్వబోగా దానికి శుక్రాచార్యుడు తేనెటీగ రూపంలో కమండలంలో అడ్డుపడగా దర్భతో వామనుడు రంధ్రము పొడవగా ఆ సమయంలో శుక్రుని కన్ను దెబ్బతిని ఒక కన్ను మాత్రం మిగిలినది. శుక్రుడు కుడి చేతి యందు అక్షమాల, ఎడమ చేతి కమండలము ధరించి యుండును. శుక్రజ్ఞాన శ్లోకములు. శుక్రారిష్టేత్ సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేత్ శుక్రజ్ఞానం ప్రవక్ష్యామి పత్ని పీడోపశాంతయే హిమకుందు మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఇప్పుడు శని జన్మరహస్యము. త్వష్ట త్వష్ట ప్రజాపతి కూతుర్ను సంజ్ఞాదేవిని సూర్యునికిచ్చి వివాహము చేయగా సూర్యుని కిరణముల వేడి భరించలేక తన ఛాయకు ప్రాణం పోసి భర్త వద్ద వదిలి తాను తండ్రి వద్దకు వెళ్ళిపోయెను. ఈ ఛాయాదేవి సూర్యుని కుమారుడే శనేశ్వరుడు. ఇతను విభవనామ సంవత్సరము మాఘమాసము కృష్ణపక్ష చతుర్దశి యందు ధనిష్ట నక్షత్రమునందు జన్మించెను. శనేశ్వరుడు కుడి చేతి యందు దండము, ఎడమ చేతి యందు కమండలము ధరించి యుండును. భరతభూమిని పరిపాలించిన ఆరు గురు చక్రవర్తులు శనిమహిమ వలన అనేక కష్టనష్టములు పొంది చివరకు శని కృపాదృష్టి ఆనందము పొందిరి. హరిశ్చంద్రో నలో రాజ పురుకుచ్చః పురూరవ సగరః కార్తవీర్యాచర షడేత్ చక్రవర్తి నః. వారు ఒకటి హరిశ్చంద్రుడు, రెండు నలుడు, మూడు పురుకుచ్చుడు, నాలుగు పురూరవుడు, ఆరు ఐదు నాగు సగరుడు, ఆరు కార్తవీర్యార్జునుడు. శని జ్ఞాన శ్లోకములు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. కోణస్థ పింగుళో బభ్రువు కృష్ణో రౌద్రాంతకో యమః సౌరి శనైశ్వరో మందః పిప్పలాదిషు సంస్థితః. ఇప్పుడు రాహు జన్మ రహస్యం. ఒకనాడు కశ్యప మహాముని తపస్సులో ఉండగా అతని భార్య సింహిక తన మనసులోని కామకోరికను తీర్చమని వేడుకొనగా వేళ్లగాని వేళయందు అడిగినందుకు ఆమె కోరిక తీర్చి రాక్షస గణములు కలిగిన కుమారుడు జన్మిస్తాడని శపించెను. ఆ శాప కారణంగా సింహికకు పార్థివనామ సంవత్సర భాద్రపద మాస శుక్ల శుక్లపక్ష పూర్ణిమ నాటి పూర్వాభద్ర నక్షత్రం నందు జన్మించెను. శనివత్ రాహు అనే ఆర్యోక్తి ప్రకారం శని ఫలితాలను కూడా రాహు ఇస్తాడు. క్షీరసాగర మదన సమయంలో అమృతమును విష్ణుమూర్తి జగన్మోహిని అవతారం ధరించి దేవతలకు పంచుతుండగా శుక్రాచార్యుడి సహాయంతో రాహువు దేవతగా రూపుమార్చుకుని పంక్తిలో కూర్చున్నాడు. ఈ విషయం సూర్యచంద్రులు గ్రహించి విష్ణుమూర్తికి విన్నవించగా కోపోద్రిక్తుడై తన సుదర్శన చక్రముతో రాహు తలను ఖండించెను. అమృతపానం చేయడం వలన తల మరియు శరీర భాగము బ్రతికి ఉన్నవి. తల భాగమునకు పాము శరీరము తగిలించి రాహుగా అవతరించెను. కావున ఆనాటి నుండి సూర్యచంద్రులు గ్రహణము అను పేరుతో రాహు కబళిస్తూ ఉండెను. తరువాత రాహు నారాయణుని ప్రార్థించి నవగ్రహాలలో స్థానం సంపాదించెను. రాహు కొండ మీద ఉండును. రాహు జ్ఞాన శ్లోకములు. రాహ్వారిష్టేత సంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్. రాహు జ్ఞానం ప్రవక్ష్యామి చష్ణు పీడోపశాంతయే. అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహాగర్భ సంభూతం రాహుం ప్రణమామ్యహం. కేతువు జన్మరహస్యము. ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మ భూలోకంలో అధిక జనాభాను తగ్గించుటకు మృత్యువు అనే కన్యను సృష్టించి ప్రజలను తన ఒడిలోకి తీసుకొనమనెను. ఈ విషయము విని ఆమె కన్నీరు కార్చగా ఆ నీటి నుండి అనేక వ్యాధులు పుట్టినవి. మరలా ఆమె బ్రహ్మ గురించి తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నీవు ప్రజలను మృత్యువడిలోనికి తీసుకోమని ఆజ్ఞాపించెను. దానికి ఆమె మరలా కన్నీరు కార్చగా వాటి నుండి కేతువు కీలకనామక సంవత్సరము మార్గశిర కృష్ణ అమావాస్య మంగళవారము మూల నక్షత్రము జన్మించెను. వానిని చూసిన బ్రహ్మ నీవు తెల్లని పొగరూపం వల్ల ప్రజలకు సుభాష్పం ప్రసా ప్రసాదింప ఆజ్ఞాపించగా కేతువు ఆకాశ మార్గమున ధూమకేతువుగా సంచరించమనెను. కుజవత్ కేతువు అను ఆర్యోక్తిని అనుసరించి కుజుని ఫలితాలను కూడా కేతు ఇస్తాడు. క్షీరసాగర మదన సమయంలో విష్ణువుచే ఖండించబడిన తలభాగము రాహువుగా అవతరించెను. శరీర భాగం పోతుగా పోతుగాయి పర్వతములపై విసిరివేయబడినది. ఇది బ్రాహ్మణుడిచే జాగ్రత్తగా భద్రపరచబడింది. శరీర భాగము రోజు రోజుకు పెరిగినది. అమృతపానము వలనే కావున దీనికి పాము తల తగిలించినారు. కేతువుగా నామకరణం చేసినారు. కావున పాము తల శరీరము రాక్షసునిది. భార్య చిత్రలేఖ. రెండు చేతులలో అంజలి ఘటిస్తూ కేతువు ఉంటాడు. జ్ఞాన శ్లోకములు. కేత్వారిష్టేత సంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్. కేతు జ్ఞానం ప్రవక్ష్యామి ఆజ్ఞాపీయోపశాంతయే. పలాస పలాస పుష్ప సంకాసం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. Thanks for watching.